అమీన్పూర్ మున్సిపాలిటీ రాఘవేంద్ర కాలనీలో చెన్నయ్య, రజిత దంపతుల కూతుర్లు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. సంఘటనా స్థలానికి పరిశీలించిన జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ పోలీసుల కథనం ప్రకారం చెన్నయ్య వాటర్ ట్యాంకర్ నడుపుతుండగా భార్య రజిత ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది. నిన్న రాత్రి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయగా భార్య ముగ్గురు పిల్లలు పెరుగన్నంతో తినగా భర్త చెన్నయ్య పప్పు అన్నంతో భోజనం చేసి వాటర్ ట్యాంక్ ట్రాక్టర్తో చందానగర్ కు వెళ్లాడు. రాత్రి 11 గంటలకు తిరిగి ఇంటికి వచ్చేసరికి ముగ్గురు పిల్లలు భార్య పడుకుని ఉన్నారు. తెల్లవారుజామున 3 గంటల సమయంలో భార్య రజిత తీవ్ర కడుపు నొప్పితో బాధపడుతుండటంతో చెన్నయ్య ఇరుగు పొరుగు వారిని పిలిచి భార్యను స్థానికంగా ఉన్న ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఇంట్లో పిల్లల గురించి ఆరా తీయగా ముగ్గురు పిల్లలు అప్పటికే మృతి చెంది ఉన్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతికి గల కారణాలు, ఎలా మృతి చెందారనే పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
పండుకున్నాం సార్.
ఉమ్?
పెరుగన్నం తిని పండుకున్నాం.
ఉమ్. ఎందుకు మరి ఇట్లా? మరి నీకేమైంది?
నాకు ఏదో గొంతు మీద వచ్చి గొంతు పట్టుకుని నమిలినట్టు అయింది.
పెరుగన్నంలో ఏం వేసుకున్నారు దాంట్లో?
ఏం వేసుకోలేదు, ఏం వేసుకోలేదు, ఆహా, ఏం వేసుకోలేదు.
ఆ? ఏం వేసుకోలేదా? ఉమ్. మరి ఏమేయకుండా ఎందుకు అట్లా అయింది?
పెరుగు తిన్నాం, పెరుగు తిన్నాము.
ఏమైనా విషం తీసుకున్నారా?
ఆహా, తీసుకోలేదు, తీసుకోలేదు,
ఆ? ఉమ్. ఏమిటి చెప్పమ్మా.
తీసుకోలేదు.
ఏం పేరు నీ పేరు?
రజిత, రజిత,
ఆ? నీ భర్త పేరు?
చిన్నయ్య,
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురా? ఏం పేర్లు వాళ్ళ పేరు? పెద్దోళ్ళు?
సాయికృష్ణ,
ఉమ్.
మధుప్రియ, గౌతమ్.
గౌతమ చిన్నోడా? ఉమ్.
ఏమైంది?
ఏమైనా కలపలేదా? పెరుగన్నంలో ఏం కలపలేదా?
ఏం కలుపుకోలేదు.
కలపలేదా?
ఆహా.
ఆ. ఉమ్. ఎట్లా మరి? అట్లా ఎట్లా జరిగింది మరి?
ఏమైంది?
ఏమవ్వాలి, మంచిగా ఉన్నారు కానీ నీకేమైంది అంటున్నా. నువ్వు హాస్పిటల్ ఎందుకు చేరినావు అంటున్నావు?
తెలియదు. నాకు ఏదో గొంతు పట్టుకున్నట్టు అయింది గట్టిగా.
ఏం తిన్నావు నువ్వేం తిన్నావు నైటు?
పెరుగన్నం
పెరుగన్నం. ఎక్కడ తెచ్చిన పెరుగు?
షాప్లో తెచ్చిన, పక్కన షాపులో.
ఏ షాప్లా? ఉమ్.